గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్, వందే మాతరం, కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత విభూతి యోగము ఏడవ శ్లోకం. ఏతాం విభూతిం యోగం చ మమ యో వేత్తి తత్వతః సోవికంపేన యోగేన యుజ్యతే నాత్ర సంశయః. కృష్ణ పరమాత్మ అర్జునుడితో చెప్తున్నాడు, అర్జున, నా పరమ ఐశ్వర్య రూప విభూతిని, యోగ శక్తి యొక్క తత్వమును తెలుసుకున్నవాడు నిశ్చల భక్తియుక్తుడగును, ఇందు ఏమాత్రము సందేహమే లేదు. విభూతి అంటే ఏమిటి? పదో అధ్యాయం పేరు విభూతి యోగము. చాలా మంది విభూతి అంటే భస్మం అనుకుంటారండి. అనుకోవచ్చు, అందులో తప్పేమీ లేదు. భస్మధారణ చేసే వాళ్ళకి అదే విభూతి, అంటే అదే ఐశ్వర్యము. కాబట్టి భస్మానికి విభూతి అనే పేరు కూడా వచ్చింది. ఏదైనా కూడా ఒకనాటికి భస్మమైపోవాల్సిందే కదా. ఆ పరమాత్మ తప్ప ఏది శాశ్వతము? శివభక్తులు భస్మాన్ని పరమ పవిత్రంగా భావించి నుదుటిని ధరిస్తారు, త్రిపుండ్రాలు ధరిస్తారు. వారికి అదే ఐశ్వర్యము. కాబట్టి భస్మాని విభూతి అన్నా కూడా చాలా మంచి విషయమే. ఇందులో భగవద్గీతలో స్వామి చెబుతున్న విభూతి యోగము అనే దానికి అర్థం ఏమిటి, అది కూడా తెలుసుకోవాలి కదా. ఏతాం విభూతిం యోగం చ, ఇక్కడ రెండు పదాలు వాడారు, ఒకటి విభూతి, ఒకటి యోగము. ఈ రెండింటి గురించి తెలుసుకోవాలి మనము. యోగము అంటే ఒక అర్థము కలయిక, ఒకదానితో ఒకటి కలవడము, రెండుగా ఉన్నది ఒకటి కావడము అని అర్థం. ఇంకొక అర్థం కూడా ఉంది. యోగము అంటే ఒక వస్తువు తన అవ్యక్త రూపములో ఉండడము, అంటే సూక్ష్మ రూపములో ఉండడము. విభూతి అంటే ఆ సూక్ష్మ రూపము స్థూల రూపముగా వ్యక్తం కావడము. బాగా అర్థం చేసుకోవాలండి. ఇది మీరు కరెక్ట్ గా అర్థం చేసుకుంటే ఈ శ్లోకానికి తాత్పర్యము, తర్వాత శ్లోకాలన్నీ కూడా చాలా తేలిగ్గా అర్థమవుతాయి. ఉదాహరణకి విత్తనం ఉందనుకోండి, ఆ విత్తనంలోనే ఒక మొక్క, చెట్టు, మహావృక్షము అనేది అవ్యక్తముగా ఉంది. ఆ విత్తనాన్ని తెచ్చి భూమిలో నాటడము లాంటి ప్రక్రియల ద్వారా అది వ్యక్తమైంది, అంతే కదా. విత్తనంలో దాగి ఉన్న వృక్షము యోగము అయితే అది ప్రకటితం కావడము అనేది విభూతి. బాగా అర్థమైంది అనుకుంటారు. పాలల్లో వెన్న, వెన్నలో నెయ్యి ఉన్నాయి. పాలు తోడు పెడితే పెరుగు, పెరుగుని చిలికితే వెన్న. ఆ వెన్న అగ్నిలో సంయోగము చెందితే, అంటే కాలితే లేదా మండితే నెయ్యి వస్తుంది. ఇలా కొన్ని మార్పుల వలన అవి ప్రకటితమవుతున్నాయి. ఎక్కడో ఒక అమ్మాయి పెరుగుతుంది, ఇంకెక్కడో ఒక అబ్బాయి పెరుగుతారు. తర్వాత ఎప్పటికో వాళ్ళు వివాహము అనే బంధం ద్వారా కలుస్తారు. అప్పటి వరకు అవ్యక్తంగా ఉన్న ఒక సూక్ష్మ శరీరము వాళ్ళు తీసుకునే ఆహారం ద్వారా వాళ్ళలో ప్రవేశించి ఆ అమ్మాయి గర్భవతయ్యి అండముగా పిండంగా మారి శిశువుగా పరిణామం చెంది బయటకు వస్తాడు. ఇది విభూతి. ఆచార్యుడిలో జ్ఞానము యోగ రూపంలో ఉంటుంది. అది శిష్యుడికి ఉపదేశం చేసినప్పుడు విభూతిగా బయటకు వస్తుంది, అంటే వ్యక్తం అవుతుంది. ఈ వ్యక్త అవ్యక్తముల గురించిన జ్ఞానము తెలిస్తే పరమాత్మ గురించి కాస్త దగ్గరగా తెలుసుకోగలుగుతాం. కాబట్టి స్వామి చెప్తున్నాడు, నా విభూతిని అంటే నా ఐశ్వర్యమును, నా మహిమను గురించి ఎవరు తెలుసుకుంటారో, నాతో ఎవరు సంయోగము చెందడానికి ప్రయత్నిస్తారో వారికి అవికంపేన యోగేన అంటే ఎలాంటి ప్రకంపనలు ఒడిదుడుకులు లేనటువంటి యోగము సిద్ధిస్తుంది. అందులో ఏమాత్రము సందేహము లేదు. అంటే ఈ అనంత విశ్వమంతా కూడా తనకి యోగ రూపంలో తనలోనే కనపడుతుంది, ఎక్కడికి వెళ్ళనక్కర్లేదు. అప్పుడేమవుతుంది, ఈ ప్రపంచాన్ని స్థూల దృష్టితో కాదు యోగ దృష్టితో చూడటం అలవాటు చేసుకుంటారు. అంటే పరమాత్మ గురించి, ఆయన యొక్క అవ్యక్తము గురించి, అంటే యోగం గురించి బాగా తెలుసుకోగలగాలి. అప్పుడు ఏమవుతుందంటే మోక్ష మార్గం బాగా సులభం అవుతుంది మనకి. ఏమీ తెలియకుండా ఏమీ చేయకుండా ఏమి సాధించగలుగుతామండి? కాబట్టి పరమాత్మ తన యొక్క శక్తిని, మహత్వాన్ని, ఐశ్వర్యాన్ని జగత్తు అంతా ఎలా ఆవిర్భవించింది అనే విషయాన్ని తెలుసుకుంటారో అతడికి నిశ్చలమైన యోగము, ధ్యానము, నిష్ఠ అలవడతాయి. అతనికి జ్ఞానం కలుగుతుంది. యోగ శక్తి యొక్క తత్వమును తెలుసుకోవడం అంటే అది. ఈ దృశ్యమాత్ర జగత్తు అంతా భగవంతుని మాయా అని, వాసుదేవుడైన పరమాత్మయే సర్వత్రా పరిపూర్ణుడై ఉండునని తెలుసుకోవడమే తత్వము ద్వారా తెలుసుకోవడం అవుతుంది. తత్వాన్ని తెలుసుకోవడం అంటే అదండి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.